హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. దగ్గర దగ్గరగా 10 నుంచి 11 నెలలు ఇంచుమించు నేను వీడియో పెట్టి అయిపోయిందండి. ఎందుకు ఏంటి అనేది మీకు నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, షేర్ చేస్తాను కూడా. ఇప్పుడైతే కనుక మేము మళ్ళీ ఇంకొక ట్రిప్కి వెళ్తున్నామండి. ఇది ఎక్కడంటే మేము ఆల్రెడీ లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయింది, చూసారు కదా మీరు. ఇప్పుడైతే కనుక నేను ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళకు ఉండే ఆతృత ఏంటి, లైట్లు ఆపామా, గ్యాస్ కలెక్షన్లు తీసామా, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. నేను నాకు వీడియోకి గుర్తుగా ఉంటాయని ఇలా చూపిస్తూ వీడియో తీసుకుంటున్నాను అనమాట. అంటే ఒకవేళ నేను మర్చిపోయినా ఈ వీడియో చూసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి మొత్తం అన్ని రూమ్స్లో కూడా లైట్లు ఆపేసి మొత్తం ఫ్యాన్లు ఇవన్నీ కూడా ప్లగ్లు టీవీలు అన్నీ తీసేసానండి. ఇక్కడైతే మా అమ్మాయి పడుకొని ఉందనమాట. అంటే వెళ్ళడానికి ఇంకా కొంచెం టైం ఉంది. ఈ లోపల నేను మిగతా పనంతా చేసుకుంటున్నాను, తనైతే నిద్రపోతుంది. మా ఆయనగారు అయితే కిందన కారు వచ్చిందని కారు ఒకసారి చెక్ చేసుకుందామని ఆ డీజిల్ అది కొట్టించుకోవాలి కదా, దానికోసం వెళ్ళారనమాట. ఇక్కడైతే కనుక నాకు వంటగదిలో పనంతా అయిపోయిందండి. వంటగది కూడా క్లీన్ చేశాను. ఇంచుమించు ఒక 12 నుంచి 14 రోజులు ఉంటుంది అనుకుంటున్నాను ఈ ట్రిప్ అయితే కనుక మాకు. అందుకని వచ్చేటప్పటికి గ్యాస్ అంతా కూడా కొంచెం నీట్గా ఉందనుకోండి, మనకి ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మా ఆయన గారికి మంచిగా ఒక కాఫీ పెట్టించేస్తున్నాను. నా గ్యాస్ అయితే చూస్తున్నారు కదా, తల తల మెరిసిపోతుంది. ఖాళీ గిన్నెలు పెడితే మంచిది అంటారు కదండి, అందుకని పెట్టాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకా నేను వెళ్ళేటప్పుడు కొంచెం హడావుడి అయిపోయి మిగతా వీడియో ఏమీ నేను తీయలేదండి. ఇక అయితే మేము బయలుదేరాము, 1 గంటకు బయలుదేరామండి. 12ంటికి బయలుదేరడం మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి రోజు మారిన తర్వాత మేము బయలుదేరామన్నమాట. బయలుదేరిన డేట్ అయితే కనుక 2024 అక్టోబర్ 27న మేము ఇక్కడి నుంచి ప్రయాణం అవుతున్నామండి. అది వచ్చేసి మన రాజమండ్రి బ్రిడ్జి అనమాట. ఇక చూస్తున్నారు కదండి, మేమైతే కనుక బయలుదేరాము, మార్నింగ్ అయిందండి. ఇక్కడ దగ్గర దగ్గర విజయవాడ దగ్గరగా వచ్చేసాం మేము ఇంచుమించు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేము ఒక చిన్న మిస్టేక్ చేసామండి. మేము ఏంటంటే బయలుదేరేటప్పుడు ఫస్ట్ గుణదల, తర్వాత ఫస్ట్ గౌరీపట్నం, తర్వాత గుణదల, ఆ తర్వాత డైరెక్ట్గా మేము ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం అక్కడికి వెళ్తాం అనమాట. ఈసారి అయితే మేము కొంచెం మర్చిపోయి విజయవాడని స్కిప్ చేసాం. మేము పడుకొని ఉన్నాము. ఈ మాతో వచ్చిన డ్రైవర్ ఏమో అది కూడా మర్చిపోయారనమాట. ఆయనే గుర్తు చేశారు, మర్చిపోయి మళ్ళీ ఆయనే గుర్తు చేశాడు. సర్లే నెక్స్ట్ టైం వచ్చేటప్పుడన్నా చూసుకొని వెళ్దామని అనుకున్నామండి. ఇప్పుడైతే కనుక మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గుంటూరు వెళ్తున్నామండి. గుంటూరు ఎక్కడికి వెళ్తున్నామంటే సుబానీ హోటల్కి వెళ్తున్నాం అనమాట. మా ఆయన గారు ఫస్ట్ స్టార్టింగే మంచిగా ఫుడ్ బాగుంటే ట్రిప్ అంతా చాలా బాగుంటుందన్న ఒక సెంటిమెంట్తో గుంటూరు సుబానీ హోటల్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారండి. ఇక్కడ ఫుడ్ అయితే ఆల్రెడీ మేము ఒక 2 సార్లు ట్రై చేసాము, చాలా బాగుంది. ఈసారి కూడా ఒకసారి ఫస్ట్ టైం కదా, ఇది కూడా ఎర్లీ మార్నింగేనండి, 7, 7:30 అవుతుంది మేము వెళ్ళేటప్పటికి. అప్పటికే చూస్తున్నారా, అసలు నేను అనుకున్నాను ఇప్పుడు వెళ్తే ఏముంటుంది అక్కడ, ఏమీ ఉండదేమో అనుకున్నాను. శనివారం అండి మేము బయలుదేరింది, అసలు ఏమి ఉండదేమో అనుకున్నాను. కానీ మేము వెళ్ళేటప్పటికి అసలు లోపల ఖాళీ లేదండి, చక్కగా జనం ఉన్నారు. మేము వెళ్ళిన తర్వాత ఒక 10-20 మంది ఉన్నారు. వాళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత మేము కూర్చున్నాం అనమాట. అంటే టేబుల్స్ ఉంటాయి, కానీ మేము ఏంటంటే కొంచెం ఖాళీ అయ్యాక వెళ్దామని వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే నా ఫోన్ కొంచెం బ్లర్ వస్తుంది, దానికోసం చెక్ చేసుకుంటున్నాను, ఇంకేం కాదు. తర్వాత ఇక్కడైతే కనుక మేము ఆర్డర్ ఇచ్చిన పాయా పరోటా రెండు వచ్చేసినాయి అనమాట అండి. ఇది మాకు ఫేవరెట్ అనమాట. మా ఆయన గారికి అయితే చాలా ఇష్టం. నేనైతే ఇంట్లో తయారు చేస్తాను. ఇక్కడ కూడా ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని మేము పెట్టించుకున్నాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ చాలా బాగుందండి. పరోటా అయితే మైదాతోను కదా, అది అంత హెల్దీ కాదు, కానీ అప్పుడప్పుడు తినచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే ఈ కాళ్ళతో చేస్తారు చూడండి, ఈ షేర్వా అయితే చాలా ఇష్టము. మా అమ్మాయికి అయితే ఇష్టం ఉండదు, ఓన్లీ ఆ గ్రేవీ కొంచెం వేసుకొని తింటది. మా హస్బెండ్ నేనే తినేదంతా కూడా. తను కిచిడి తింటది. ఆ కిచిడి కూడా ఆర్డర్ ఇచ్చాము. ఇది అయిన తర్వాత తెమ్మన్నాం, ఎందుకంటే ఈ దీంతోనే అయిపోద్దేమో అని మా డౌటు. ఒకవేళ ఎక్కడైనా కొంచెం ఖాళీ ఉంటే కిచిడి కూడా తినచ్చు అని. ఇక్కడైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి నిజంగా చెప్పాలంటే కనుక.
తింటావా? మా తిని చూపించు, తిని చూపించు.
వేడిగా ఉంది. ఇక్కడైతే డిప్ చేయలేదు. చాలా బాగుంది.
నెక్స్ట్ కిచిడి అయితే.
ఇక్కడైతే కనుక పరోటా తినేసామండి. పరోటా తిన్న తర్వాత ఇంకొంచెం ఖాళీ ఉందనమాట. దానికోసం కిచిడి ఆర్డర్ చేశానని చెప్పాను కదండి. ఒక కిచిడి తీసుకున్నాము, దానికి మటన్ చుక్కా తీసుకున్నాము. ఇది కూడా చాలా చాలా బాగుంది, స్పైసీగా జ్యూసీగా చాలా బాగుందనమాట. దీనికి కాంబినేషన్ ఏమి ఇచ్చారంటే గోంగూర గ్రేవీ ఒకటి ఇచ్చారు, చికెన్ గ్రేవీ ఒకటి. చాలా బాగుందండి. మార్నింగే మేము లంచ్ కంప్లీట్ చేసామన్నమాట. ఇది లంచ్ అనే అనుకోవాలి. ఇంకెందుకంటే ఇక్కడ ఇంత ఫుల్గా తిన్న తర్వాత మేము చేసిన పని ఏంటంటే 9, 9:30కి పడుకొని ఈవినింగ్ లేచామన్నమాట. అంత డీప్ స్లీప్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి ఏం తిన్నాము అని అంటే ఏమీ తినలేదండి, మంచిగా పడుకున్నాం అనమాట. ఇంకా పడుకొని డైరెక్ట్గా చెన్నైలో లేసాము. ఎందుకంటే ఇక్కడ కటౌట్స్ అన్నీ కనబడుతున్నాయి కదండి ఆల్రెడీ. ఆ రోజే విజయ్ దళపతి గారిది పార్టీ మీటింగ్ ఏదో ఉందనుకుంటా, ఆయన కొత్తగా పార్టీ పెట్టారు కదా, దానికోసం ఇంత పెద్ద పెద్ద కటౌట్స్తో చాలా సైడ్ అంతా కూడా చాలా ఉంది. అందుకే మూలంచి ఈ ట్రాఫిక్ అంతా కూడా ఇంత ఉందనమాట. మేము ఏ సంవత్సరం వెళ్ళినా ఇలాగా ఈ టైంలో ఇక్కడికి వెళ్ళమండి, కానీ వెళ్ళాము, బుక్ అయిపోయామన్నమాట. తర్వాత ఏంటంటే చెన్నైలో ఫేమస్ అయిన దిండిగల్ బిర్యానీ తినడానికి వెళ్ళాము. ఈరోజు మేము చక్కగా బిర్యానీ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ తెలిసింది ఏంటంటే ఆయన ఇక్కడికి వస్తున్నారని, విజయ్ దళపతి గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టీ వాళ్ళందరూ ఉన్నారు ఎందుకు అనుకున్నాము. వాళ్ళందరికీ ఆయన ట్రీట్ ఇచ్చారంట. అందుకని చెప్పేసి ఇక్కడ చాలా పార్టీ తరపున వచ్చిన పెద్దలు వాళ్ళందరూ చాలామంది ఉన్నారండి. మాకు ఇంకంత టైం లేక మేమైతే లంచ్ అది కంప్లీట్ చేసుకున్నాం.
ఇదేంట్రా డాడీ రా. ఆహా, వీడియో వచ్చేస్తుంది ఏంటి?
ఎందుకంటే ఆయన వచ్చేటప్పటికి ఇంత ఖాళీగా కూర్చొని మనం చేయడానికి ఏమి ఉండదు కదా, ఇంకా అందుకనేసి మేమైతే కనుక ఇక్కడ ఫస్ట్ ఒక క్రిస్పీ ప్రాన్ ఒకటి ఆర్డర్ చేసామండి. దానికి మయోనీస్ ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. అంటే మనకి మయోనీస్ ఇప్పుడు తినకూడదని చెప్తున్నారు కదా, అప్పుడప్పుడు తినచ్చులేండి, ఏం పర్వాలేదు. బయటికి వెళ్ళినప్పుడు మన ఇళ్ళల్లో అలాంటివి ఏమి అంత గమ్మున తినం కదా, అంటే పిల్లలు ఉంటే తప్పదు. ఇంకా ఇదైతే చాలా బాగుంది. మేమేంటంటే నాన్ వెజ్ తింటాము. మాతో వచ్చిన అతనేమో డ్రైవర్ గారేమో నాన్ వెజ్ తినడు, వెజ్ అనమాట. ఆయనకేమో వెజ్ ఫ్రైడ్ రైస్ ఏదో ఆర్డర్ చేసాము. తర్వాత పన్నీరు ఒక కర్రీ ఆర్డర్ చేసాము. మేమైతే కనుక ఇలా దిండిగల్ బిర్యానీ ఒకటి మటను ఒకటి చికెను ఆర్డర్ చేసాము. చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా బాగుందిలేండి, చెప్పక్కర్లేదు. ప్రైజు బాగానే ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అప్పుడప్పుడు తినొచ్చు కదా, అలా అనమాట. ఇక్కడైతే మేము ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కటి వచ్చిందనమాట. అరిటాకులు వేసి చక్కగా పెడుతున్నారు. ఆ అరిటాకు మీద రాగానే ఆ బిర్యానీ పెట్టుకొని తింటే మటుకు సూపర్గా ఉంది. నేనైతే ఏంటంటే ఒక ముక్క ఒక గుడ్డు పెట్టి ఇలా ఏదో వీడియో తీస్తాను చూడండి, అలా చూపించి చెప్తున్నాను అనమాట. అంటే రెండే రెండు పీసులు వేసారండి. అసలు వర్త్ అని ఎవరైనా అనుకుంటారో చెప్పండి. నిజంగా దాని రేటు చూస్తే అసలు అబ్బబ్బా భలే రేటు వేశారు. కానీ ఏంటంటే ఒక ముక్క, మనిషికి ఒక ముక్క, ఒక గుడ్డు. ఆ గుడ్డు కూడా హాఫ్ హాఫ్ చేసుకోవాలి. ఇంకా అలాగే తిన్నాంలేండి మేము. ఇంకా ఆర్డర్ చేయలేదండి, ఇంకెక్కువ సరిపోతుందిలే అనేసి. ఎందుకంటే మేము తీసుకొచ్చిన చిల్లర తిల్లి ఇవన్నీ ఉన్నాయి, అవి నవ్వులుతూ ఉన్నాం అప్పుడు దాకా కూడా. అందుకని చెప్పేసి లంచ్ అయితే కూడా చాలా బాగుందండి. ఇది లంచ్ కాదు, డిన్నర్, సారీ డిన్నర్ అనమాట. ఇంకేంటంటే మేము ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఆగకుండా స్పీడ్గా వెళ్ళిపోదామని మేము రెడీ అయిపోయాం అనమాట. అంటే మంచిగా తిన్నాం కదా, కొంచెం షాపింగ్ అది చూద్దామని. అంటే ఏం కొనలేదండి, ఆ పక్కనే కొంచెం ఒక చిన్న మాల్లా ఉంటే రెస్ట్ రూమ్కి అది వెళ్ళి అవన్నీ చూసి ఇంకా బయటకు వచ్చేసి కారు ఎక్కామన్నమాట. కారు ఎక్కిన ఒక 5 నిమిషాలకి ఏమైంది అని అంటే ఇదిగోండి ఇలా ఉంది రోడ్డు మీద పరిస్థితి.
మళ్ళీ కింద దించేస్తున్నారు. నడి రోడ్లో బలంగా కూర్చున్నాను. భలేగా ఉంది ఇక్కడ కూర్చోవడం.
ఇక్కడ మేము ఎందుకు కూర్చున్నాము అంటే కనుక మేము అక్కడి నుంచి బయలుదేరిన ఒక హాఫ్ అన్ అవర్కే మా టైరు సడన్గా పంచర్ అయిందండి. అది ఎందుకయిందో, దెయ్యం చేసిందో, దానికే పంచర్ అయిందో ఏమో మాకు తెలియదు, కానీ టైర్ పంచర్ అయిపోయింది. ఏంటంటారు, త్రుటిలో తప్పిన ప్రమాదం అనమాట. అది చూసుకోకుండా అంత హైవేలో వెళ్తున్నప్పుడు ఏ ప్రమాదం జరిగినా అసలు చెప్పండి, దేవుడు అలా కాపాడాడు అనమాట అండి. కానీ మా దగ్గర స్పేర్ టైర్ ఒకటి ఉందన్నమాట ఆయన దగ్గర. ఆ టైర్ ఉండబట్టి వెంట వెంటనే మార్చి ఒక గంటలో మేము ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. అందుకని చెప్పి నేను ఇంకా వీడియోస్ ఏం తీయలేదు నైట్. ఇంకా కట్ చేస్తే మార్నింగ్ అనమాట అండి. ఇది కన్యాకుమారికి ఒక 150-130 కిలోమీటర్స్ వెనక్కి ఉన్నాం మేము ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగ్ అయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి టిఫిన్ అది చేసేసి బయలుదేరామనుకోండి, మనం అక్కడికి వెళ్ళేటప్పటికి 10:30 11 అవుద్ది. ఆ ఐడియా మీద మేము ఏం చేసామంటే ఒక హోటల్కి వచ్చాము. ఇక్కడైతే ఇంత పెద్దగా ఉంది కదా బాగుంటుంది లోపలికని వెళ్ళాం, కానీ అక్కడ దోశ అయితే చాంతాడంత ఉంది, కానీ టేస్ట్ అయితే అంత ఏమీ నచ్చలేదు.
పర్వాలేదులేండి, ఒక దోశ వచ్చి 250 రూపాయలు తీసుకున్నారు. అలాగే వేస్తారులేండి, పర్వాలేదు. మాకైతే కనుక అంత ఇంట్రెస్ట్ ఏమనిపించలేదు. దోశ 250 రూపాయలు ఉందంటే కాఫీ ఎంత ఉంటుందో ఆలోచించండి. కట్ చేసి అందుకని మేము కాఫీ బయట తాగుదాము, ఇక్కడ మనం పెట్టిన వర్త్కి ఏంటంటే మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకొని వెళ్ళిపోదామని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట మేము. ఇదిగోండి మేము వేసుకొచ్చిన కార్ అయితే ఇదే అనమాట. ఇంకా మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నామండి. మా తర్వాత ఏంటంటే మంచిగా కాఫీ తాగడానికి ఇంకా కన్యాకుమారికి ఒక చెప్పాను కదండి, ఇంకొక 90 కిలోమీటర్లు ఇలా ఉందన్నమాట. మళ్ళీ కాఫీకి ఒక అరగంట ప్రయాణం చేసేదాకా ఆపకూడదని డిసైడ్ అయిపోయారు వీళ్ళు. మంచిగా కాఫీ తాగడానికి వచ్చాము. ఇక్కడ కాఫీ అయితే చాలా బాగుందండి. నేను అసలు కాఫీ కానీ టీ కానీ ఏమీ తాగను. నేను తాగా తాగా తాగితే వాడు ఏమైనా తిన్నంగిస్తాడంటే అందులోని చిక్కదనం, తర్వాత ఏంటంటే రుచికి సరిపడగా ఏంటంటారు పంచదార, దానికి తగ్గట్టుగా వేసిచ్చాడు. వేసింది వేసినట్టే కప్పుతో సహా కింద పెట్టేశాను. ఎందుకంత వేసిచ్చేస్తారో నాకు అర్థం కాదు. షుగర్ ఫ్యాక్టరీలాగా వేసాడు. అది చూస్తే మడ్డి మడ్డిగా ఉంది. ఆ కాఫీ కూడా ఏమీ అంత నచ్చలేదు మాకు అసలు. మేము ముందు రోజు తిన్న ఏమంటారు పాయ కిచిడి అవే గుర్తొచ్చినాయి అనమాట ఈ టిఫిన్ కానీ ఈ కాఫీ కానీ తాగినప్పుడు. ఇంకేం చేస్తాంలేండి, అలా అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు.
అలా టోల్ ప్లాజా.
కొంచెం ఇటు సైడ్ తిప్పు, నీ రైట్ హ్యాండ్కి తిప్పుద్ది. జింక అనుకుంటుంది, జింకే.
ఆఫ్ చేసి బాగుంది కదా.
అబ్బబ్బబ్బబ్బ, ఎంత బాగుంటుంది అందులో. వాష్ చేయి. కొండలు ఈ సైడ్ ఉన్నాయి. ఇకైతే కనుక మనం కన్యాకుమారికి వెళ్ళిపోతున్నాం అనమాట అండి. ఇంకా దగ్గరలో ఉన్నాము, ఇంకొక 50 కిలోమీటర్స్ ఉందన్నమాట అంతే. ఇంచుమించు ఆ వాతావరణం కానీ, ఆ ప్రదేశం కానీ, అది వెళ్ళే దగ్గర కొద్దీ కూడా కొండలు ఇవన్నీ కూడా మంచి ఏంటంటారు అదొక రకమైన ఏం బ్లూ, ఐస్ బ్లూ అంటారు చూడండి, ఆ కలర్లో కనిపిస్తున్నాయి. ఆ చివరి నుంచి కొండలు మంచిగా మబ్బులు. ఆ టైం వచ్చేసి దగ్గర దగ్గరగా 9:30 ఎంతో అవుతుందండి టైము. అప్పుడు కూడా అలా ఉందన్నమాట. రోడ్లు కూడా చాలా బాగుంది. ఇలా ఉంటే ఎక్కడికన్నా ఎంత దూరమన్నా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ కన్యాకుమారికి మాకు తెలిసింది ఈ కార్లోని ఇవన్నీ కూడా లగేజ్ ఇవన్నీ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ కార్లు ఇవన్నీ అనుకుంటారు. నార్మల్గా ఇలా వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే ఇక్కడికి రావడం కోసం ట్రైన్స్ ఉన్నాయి, బస్సులు కూడా ఉన్నాయండి. ఇంకొంచెం రిచ్గా వెళ్ళాలనుకుంటే ఫ్లైట్లు కూడా ఉన్నాయన్నమాట అండి. మేమైతే కనుక ఎప్పుడు లగేజ్ ఇవంతా తీసుకొని వస్తాం కాబట్టి మేమైతే ఎక్కువ ఈ కార్లోనే రావడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇంకైతే కనుక మనం దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ మీరు ఈ సైడ్ చూస్తున్నారు కదా, ఇవి నేను దారిలో వెళ్ళేటప్పుడు లారీల మీద, పెద్ద పెద్ద లారీల మీద వీటి ఒక రెక్క ఉంటే నేను ఇవి ఫ్లైట్ రెక్కలేమో అని అనుకున్నానండి. కాదంట, నేను కూడా పప్పులో కాలేసాను. ఇదంతా కూడా ఇక తిరుగుతున్నాయి చూడండి. ఈ వాతావరణం అంటే ఈ సిగ్నల్స్ పంపిస్తాయి కదా, దానికి సంబంధించినవి అంట. ఆ పైన మీకు చిన్నగా కనిపించిన రెక్కలు అయితే చాలా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట అండి. ఆ వ్యూ అంతా చూసారు కదా, చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే ఇంకా కన్యాకుమారికి మనం ఎంట్రన్స్ అయిపోయామండి. జస్ట్ 7 కిలోమీటర్స్ ఉందన్నమాట ఈ దారి అంతా కూడా. ఇంకా వెళ్ళే కొద్దీ కూడా చల్లబడిపోయిందండి మొత్తం అంతా కూడా. మేము అప్పటి నుంచి వచ్చి చెప్పాను కదా, కొంచెం వాతావరణం మారుతూ ఉంది. కానీ ఏంటంటే ఇంకా దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా కూలింగ్గా అయిపోయిందనమాట. ఇంకా దగ్గరికి వచ్చేసామండి మనం. ఇక్కడ నుంచి ఏంటంటే ఈ కన్యాకుమారిలో మేము 2 డేస్ ఉందాము అని అనుకుంటున్నాము. ఎక్కువ మేము చూడడానికి వచ్చింది ఏంటంటే మెయిన్ ఆ టెంపుల్, ఆ రాక్ మెమోరియల్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చూడడానికి వచ్చాము. తర్వాత సన్సెట్, సన్ రైజ్ రెండు కూడా చూడడానికి వచ్చాము. ఇక్కడైతే మనం ఇక్కడ రాగానే మేము గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఈ సీల్యాండ్ అనే హోటల్ ఒకటి దొరికింది. హోటల్ చూసి మోసపోకూడదు ఎప్పుడు కూడా. ప్రైస్ అంతా కూడా చాలా ఎక్కువ చెప్తారేమో అనుకున్నాం, కాదండి. మాకు వచ్చేసి 2500 పడింది. మేము తీసుకున్నది వచ్చేసి 406 అనమాట రూమ్ నెంబరు. రూమ్ కూడా చాలా బాగుంది. అంటే మేము ఇవాళ రేపు ఉందామని అనుకున్నాము. ఎంతవరకు ఉంటాం ఏంటనేది నేను నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇకైతే కనుక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రాజమండ్రి టు కన్యాకుమారి. బాయ్.